రాంచీలో దక్షిణాఫ్రికాపై భారత్ పదిహేడు పరుగుల తేడాతో ఘన విజయం సాధించినా ఆ గెలుపు వెనుక ఒక వీడియో క్లిప్ మాత్రం సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతుంది. మ్యాచ్ అయిపోయాక ఆటగాళ్లు డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తుంటే ప్రధాన కోచ్ గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీతో మాట్లాడే ప్రయత్నం చేశాడు. కానీ కోహ్లీ ఫోన్లో బిజీగా ఉండి గంభీర్ను పట్టించుకోలేదని ఆ వీడియోలో కనిపిస్తుంది. ఈ చిన్న క్లిప్ను ఇప్పుడు వైరల్. అభిమానులు కోహ్లీ గంభీర్ను ఇగ్నోర్ చేశాడా అని రకరకాలుగా చర్చిస్తున్నారు. అదే సమయంలో దైనిక్ జాగరణ్ వంటి మీడియా హౌజ్లు లీక్ చేస్తున్న నివేదికలు మరింత రచ్చ చేస్తున్నాయి. అందులో చెప్పిన మెయిన్ పాయింట్స్ ఇవి. గౌతమ్ గంభీర్తో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ సహా సీనియర్ ఓడిఐ ఆటగాళ్ల మధ్య సంబంధాలు ఏమాత్రం బాగాలేవట. కమ్యూనికేషన్ గ్యాప్ బాగా పెరిగిందంట. సోషల్ మీడియాలో గంభీర్ను ట్రోల్ చేస్తున్నారని కూడా బీసీసీఐకి అసంతృప్తి ఉందంట. ఈ సమస్యను సీరియస్గా తీసుకున్న బీసీసీఐ రెండో ఓడిఐకి ముందు రాయ్పూర్లో అత్యవసర సమావేశం పెట్టే ఆలోచనలో ఉందట. అయితే మైదానంలో మాత్రం రోహిత్, కోహ్లీ కలిసి అదరగొట్టారు. కోహ్లీ నూట ముప్పై ఐదు పరుగులతో తన యాభై రెండవ ఓడిఐ సెంచరీ సాధించగా, రోహిత్ హాఫ్ సెంచరీతో పాటు ఓడిఐ చరిత్రలో అత్యధిక సిక్సర్ల రికార్డును బద్దలు కొట్టాడు. భారత్ మూడు వందల నలభై తొమ్మిది పెట్టగా దక్షిణాఫ్రికా మూడు వందల ముప్పై రెండుకే ఆలౌట్ అయింది. సిరీస్లో ఒకటి సున్నాతో భారత్ ముందంజలో ఉంది. కానీ ఈ గెలుపుల వెనుక డ్రెస్సింగ్ రూమ్లో ఏదో తగ్గేదేలే అన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు అందరి కళ్ళు రాయ్పూర్ సమావేశంపైనే ఉన్నాయి. అక్కడ ఏమవుతుందో, రోహిత్, కోహ్లీ, గంభీర్ మధ్య ఐస్ కరిగేదెప్పుడో చూడాలి.